హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఈ video lo nenu ఇంకొక కొత్త మనీ సేవింగ్ ప్లాన్తో మీ ముందుకు వచ్చాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు యూస్ఫుల్ అవుతుంది. సగం సగం చూస్తే అర్థం అవ్వదు. ప్రతి ఒక్కరి జీవితంలో మనీ అనేది చాలా ఇంపార్టెంట్ రోలు. సో ఈ మనీని ఎలా సేవింగ్ చేయాలి అనేది కొంతమందికి అర్థం అవ్వదు. అటువంటి వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. రోజు 1 రూపీ సేవ్ చేసినా అది 1 రూపీ, 2 రూపీ, 3 రూపీ, ఒక్క రూపాయి కొన్ని వేల రూపాయల వరకు పోతుంది. సో ఒక్క రూపాయి అని నెగ్లెక్ట్ చేయొద్దు. మన జీవితంలో ఎన్నో నిత్యావసరాలు ఉంటాయి. ఆ అవసరాల్లో మనం అట్లీస్ట్ ఒక 100%లో ఒక 10%, 5% అన్నా సేవింగ్ చేస్తే డబ్బు ప్రాబ్లం అనేది ఉండదు. మనీ సేవింగ్ చేయాలి అంటే ఒక డెడికేషన్ అనేది ఉండాలండి. కంపల్సరీగా సేవింగ్ చేయాలి. ఇటువంటిది ఒక క్యాలెండర్ పెట్టుకోండి. మీరు ఏ రోజు అయితే మనీ చేస్తారో, ఆ మనీ సేవ్ చేస్తారో ఆ రోజును మీరు రౌండ్ చేసుకోండి మీకు గుర్తుండడానికి. మాకు ఇదేమీ అవసరం లేదు, మీకు గుర్తుంటుంది అంటే ఏదన్నా బుక్లో అయినా నోట్ చేసుకోండి. కాకపోతే ఒక ప్లానింగ్ మాత్రం కంపల్సరీ ఉండాలండి. ఆ ప్లాన్ ఉంటేనే మీరు మనీ అనేది సేవ్ చేయగలరు. ఇది లో శాలరీ సేవింగ్స్ ప్లాన్ అండి. ఎవరైనా సరే హౌస్ వైఫ్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, వ్యవసాయం చేసేవాళ్ళు, రైతులు, ఇటువంటి వాళ్ళు ఎవరైనా సరే చాలా ఈజీగా మనీ అనేది సేవింగ్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది నేను ఇప్పుడు ఈ video lo చెప్తున్నాను. నెలకు 10,000, 20,000, 30,000, 40,000 అట్లా సంపాదించే వాళ్ళు చాలా ఈజీగా సేవింగ్స్ అనేది చేసుకోవచ్చు. కానీ 1000 రూపాయలు కానీ 500 అలా ఎంతో కొంత వాళ్ళకి తగినట్టు సంపాదిస్తారు కదా. సో అటువంటి వాళ్ళు కూడా మీరు రోజుకొక 1 రూపీ, మీ బడ్జెట్కి తగినట్టు ఒక 2 రూపీస్, 3 రూపీస్ కానీ అలా ఎంత వీలైతే అంత మీరు సేవింగ్ చేసుకుంటే 2 రూపాయలు, 3 రూపాయలే మీకు సంవత్సరం అయ్యేసరికి కొన్ని వందల్లో మీకు అమౌంట్ అనేది, అదే అమౌంట్ ఆ 1000 రూపాయలు 500 చేసే వాళ్ళకి అది చాలా ఎక్కువ అమౌంట్ అండి. ఇప్పుడు 10,000 శాలరీ వచ్చే వాళ్ళకి సంవత్సరానికి 4-5 వేలు అయితే అది వాళ్ళకి ఎక్కువ. ఇప్పుడు 1000 రూపాయలు చేసే వాళ్ళకి సంవత్సరానికి 300-400 వస్తే అది వాళ్ళకి ఎక్కువ. సో ఎంతో కొంత అమౌంట్ అనేది ఆ 1 రూపీ 1 రూపీ సేవ్ చేస్తేనే అమౌంట్ అనేది సేవ్ అయ్యింది. అలాగే ఖర్చు పెడితే దానికి ఇంకా ఖర్చులు ఎక్కువ అయ్యి ఇంకా వేరే వాళ్ళని అడిగి అప్పుల పాలవ్వాల్సి ఉంటుంది.
అలా ఎవరి మీద డిపెండెంట్ అవ్వకుండా ఎవరికి తగిన బడ్జెట్లో వాళ్ళు చాలా ఈజీగా సేవింగ్ చేసుకోవచ్చండి. నేను ఫర్ ఎగ్జాంపుల్గా ఈ మంత్ చెప్తున్నాను. మీరు ఫస్ట్ తేదీ నుంచి ఒకవేళ ఈ మంత్ ఇప్పుడు స్టార్ట్ చేయాలనుకుంటే ఈరోజు మీరు డేట్ అనేది మీరు క్యాలెండర్లో నోట్ చేసుకోండి. ఫస్ట్ డే ఒకవేళ ఏప్రిల్ ఫస్ట్ డే అయితే 10, సెకండ్ 10, థర్డ్ 10 రూపీస్, ఇలా మీరు ఈ విధంగా 30 డేస్ మీరు మనీ అనేది మర్చిపోకుండా సేవింగ్ చేసుకోవాలి. అందుకే నేను క్యాలెండర్లో నోట్ చేసుకోమన్నాను. మీరు ఏదన్నా రోజు మర్చిపోయారనుకోండి, ఆ రోజు మనీ మర్చిపోయిన రోజు మనీ మీరు రెండు అమౌంట్ అనేది మీరు సేవ్ అనేది చేయాలి. అలా చేస్తేనే మీరు అమౌంట్ అనేది సేవ్ చేయగలరు, ఒక మంచి అమౌంట్. మనము బయట ఇప్పుడు ఏదో ఒకటి తినాలనుకుంటాము. ఆ తినే దాంట్లో ఒక 10 రూపీస్ సేవ్ చేసుకోండి. అది 10 రూపీస్ మీకు చూడడానికి 10 రూపీసే, కానీ 1 ఇయర్ చూసేసరికి అది వేలల్లో అవుతుంది. ఈ విధంగా మీరు అమౌంట్ 10 రూపీస్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది, ఎటువంటి వాళ్ళ దగ్గర అయినా సరే. ఇప్పుడు హౌస్ వైఫ్స్ ఎలా వాళ్ళు ఏమి మనీ ఎర్న్ చేయకున్నా సరే వాళ్ళు ఈ విధంగా సేవింగ్ చేయడం వల్ల మనీ ఎర్న్ చేసినట్టు అవుతుంది. వాళ్ళు కూడా మనీ సంపాదించవచ్చు. వాళ్ళ భర్తలు ఇచ్చే మనీ కానీ ఏదన్నా పాకెట్ మనీ ఉంటుంది వాళ్ళకి కూడా. సో మీరు ఆ అమౌంట్ అనేది ఈ విధంగా మీరు సేవింగ్ చేసుకోవచ్చు. స్టూడెంట్స్కి వాళ్ళ పేరెంట్స్ పాకెట్ మనీ ఇస్తూ ఉంటారు. సో మీరు ఆ విధంగా అమౌంట్ అనేది కొంచెం సేవింగ్ చేసుకోండి. మీకు ఎంత బడ్జెట్ ఇస్తారో ఆ బడ్జెట్కి తగినట్టు అట్లీస్ట్ 100%లో ఒక 10%, 20% సేవింగ్ పెట్టుకుంటే మీకు అది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇలా మీరు మంత్లీ మంత్లీ చేస్తే మీకు పర్ మంత్కి 10 రూపీస్ 10 రూపీస్ వేస్తే 300 రూపీస్ అవుతుంది. 12 మంత్స్కి 3600 రూపీస్ అవుతుంది. మనము రోజు 10 రూపాయలు సేవ్ చేయడం వల్ల 3600 రూపాయలను మనము సంవత్సరానికి సేవింగ్ చేశాము. 3600 అంటే ఏమీ చిన్న అమౌంట్ అయితే ఏం కాదండి. నేను 10 రూపాయలే అనట్లేదు, మీరు 11 రూపాయలు, 12 రూపాయలు అట్లా ఆ విధంగా మీరు మీ శాలరీ ఎంత వస్తుందో, మీరు ఎంత సేవింగ్ చేయగలరో, కానీ అట్లీస్ట్ మీరు ఒక 5 రూపీస్ సేవ్ చేసినా అది మీకు సేవింగే అవుతుంది. కానీ ఎక్కువ శాలరీ ఉన్న వాళ్ళు ఎక్కువ అమౌంట్తో సేవ్ చేసుకుంటే మంచి అమౌంట్ అనేది వస్తుంది. తక్కువ శాలరీ ఉన్న వాళ్ళకి సేవింగ్స్ చేయాలని ఉంటుంది, కానీ వాళ్ళ బడ్జెట్ సరిపోదు. సో వాళ్ళు తక్కువ శాలరీతో ఎంత కొంచెం కొంచెం అమౌంట్, ఇప్పుడు సపోజ్ 1000 రూపీస్ వస్తుంది అనుకోండి, వాళ్ళు రోజుకొక 2 రూపీస్ ఆ విధంగా మీరు చేసుకోండి. మీకు 1 ఇయర్ అయ్యేసరికి ఒక మంచి అమౌంట్ అనేది వస్తుంది. కానీ ఆ 1000 రూపీస్ చేసే వాళ్ళకి ఆ అమౌంట్ హండ్రెడ్స్లో వస్తుంది, అదే వాళ్ళకి ఎక్కువ. 10,000లో చేసే వాళ్ళకి వేలల్లో వస్తుంది. ఆ అమౌంటే వాళ్ళకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎక్కువ అనట్లేదు, ఆ అమౌంట్ చూసి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
వ్యవసాయం చేసేవాళ్ళు వాళ్ళు పంటలు పండించి ఆ వచ్చిన డబ్బులతో మీరు ఒక 10 రూపీస్ సేవ్ చేసుకోండి. ఆ 10 రూపీసే మీకు సంవత్సరం అయ్యేసరికి కొంచెం మంచి అమౌంట్ అనేది అవుతుంది. మీకు ఒకవేళ ఎక్కువ సేవ్ చేయగలరంటే ఎక్కువ అమౌంట్, మీరు ఎంత ఎక్కువ సేవ్ చేస్తే మీకు అమౌంట్ అనేది, మీరు ఎంత రోజుకు ఎంత అమౌంట్ అనేది మీరు సేవ్ చేస్తారో సంవత్సరం అయ్యేసరికి అంత ఎక్కువ అమౌంట్ అనేది అవుతుంది. మీరు రోజుకు రూపాయి సేవ్ చేస్తారో, 2 రూపాయలు సేవ్ చేస్తారో, ఎంత సేవ్ చేస్తారో అది మీ బడ్జెట్కి తగినట్టు, కానీ ప్లానింగ్ అనేది ఉండాలి. ఈ విధంగా ఒక క్యాలెండర్లో లేకపోతే ఒక బుక్లో నోట్ చేసుకోండి. ఎందుకంటే మనకున్న బిజీ షెడ్యూళ్ళలో, మనకున్న రోజువారీ పనులలో గుర్తుండదు. ఏదైనా డెడికేట్గా చేస్తేనే అది సక్సెస్ అవుతుంది. ఈ వీడియో చాలామందికి యూస్ అయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలో, ఇంకా మనీ ఎలా సేవింగ్ చేయాలి అని అనుకున్న వాళ్ళు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఒక బూస్ట్ లాగా ఉంటుంది. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది చేయగలను. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.